సినిమాలను తీయడం ఒకెత్తైతే వాటిని ప్రమోట్ చేసి జనాల్లోకి తీసుకెళ్లడం మరొక ఎత్తు. ప్రమోషన్స్ అనేవి ఈ రోజుల్లో సినిమా సక్సెస్లో చాలా కీలకంగా మారాయి. యావరేజ్గా ఉన్న సినిమాను హిట్గా, హిట్ సినిమాను బ్లాక్ బస్టర్లుగా మార్చే సత్తా ప్రమోషన్స్కు ఉంది. అలాగని కేవలం ప్రమోషన్స్ వల్లే సినిమాలు ఆడతాయని చెప్పలేం. సినిమాలో మంచి కంటెంట్ ఉండి దాన్ని ప్రమోట్ చేస్తే అది తప్పకుండా మంచి ఫలితాన్నిస్తుంది. అందుకే ఈ మధ్య చిన్న హీరోల నుంచి స్టార్ హీరోల వరకు అందరూ ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొంటూ తమ సినిమాలను ఆడియన్స్లోకి తీసుకెళ్తున్నారు. అయితే కొంతమంది హీరోలు ఆ ప్రమోషన్స్కు టైం కేటాయించకుండా సినిమాలో నటించినందుకు ఓ రెండు మూడు ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొని మమ అనిపిస్తూ ఉంటారు. కానీ కమల్ హాసన్ మాత్రం ఈ వయసులో కూడా తన సినిమా ప్రమోషన్స్లో యాక్టివ్గా పాల్గొంటున్నాడు. కమల్ హాసన్ నటించిన తాజా సినిమా థగ్ లైఫ్ జూన్ ఐదున ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్కు మరో రెండు వారాలే ఉండటంతో చిత్ర యూనిట్ ప్రమోషన్స్ను వేగవంతం చేసింది. మే పదిహేడున చెన్నైలో ట్రైలర్ లాంచ్తో ఈ ప్రమోషన్స్ వేగాన్ని మరింత పెంచనున్నారు చిత్ర యూనిట్. ఆ తర్వాత మే ఇరవైన ముంబైలో హిందీ Trailer Launch ఈవెంట్తో పాటు బాలీవుడ్ మీడియాతో స్పెషల్ ఇంటర్వ్యూలను ప్లాన్ చేశారు. మే ఇరవై ఒకటిన మలయాళ Trailer Launch, మే ఇరవై రెండున తెలుగు Trailer Launch ఈవెంట్స్ ఉన్నాయి. ఆ తర్వాత మే ఇరవై నాలుగున చెన్నైలో ఆడియో రిలీజ్ ఈవెంట్, మే ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఢిల్లీ, బెంగుళూరు, త్రివేండ్రం, వైజాగ్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో స్పెషల్ ఈవెంట్స్ను ప్లాన్ చేసింది థగ్ లైఫ్ టీం. మే ముప్పై ఒకటిన మలేషియా వెళ్లి అక్కడో ఈవెంట్ చేసి జూన్ ఒకటిన దుబాయ్లో ఓ మెగా ఈవెంట్తో ప్రమోషన్స్కు శుభం కార్డు వేయనున్నట్టు తెలుస్తోంది. పైన చెప్పిన అన్ని ఈవెంట్స్లోనూ కమల్ హాసన్ పాల్గొనబోతున్నారు. ఈ వయసులో కూడా కమల్ సినిమాను ప్రమోట్ చేయడానికి పడుతున్న తపనను చూసి ప్రమోషన్స్కు వంకలు చెప్పే కొంతమంది యంగ్ హీరోలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.